ఏపీ అసెంబ్లీ సమావేశాలు రెండో రోజు కొనసాగుతూ ఉన్నాయి. మొదటి గంట ప్రశ్నోత్తరాలకు అవకాశమిచ్చారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. దీంతో తమ తమ నియోజకవర్గాల్లో సమస్యలను గురించి ఎమ్మెల్యేలు ప్రస్తావించారు. సదరు ఎమ్మెల్యేలు అడిగిన అన్ని ప్రశ్నలకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సమాధానాలు ఇచ్చారు. విశాఖపట్నంలో ఇరవై నాలుగు లక్షల పాపులేషన్ ప్రెజెంట్ ఉండాలని, దానికి గాను you UDG ఏడు వందల ఎనభై ఒకటి కిలోమీటర్లు పూర్తయిపోయిందన్నారు. అంటే అరవై శాతం ఇళ్లకు యూడీజీ ఉందన్నారు. అయితే ప్రస్తుతం రెండు ప్యాకేజీలు ఉన్నాయని, కుందుర్తి ఏరియాలో రెండు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు నాలుగు వందల పన్నెండు కోట్లతో టేకప్ చేయబడిందన్నారు. అందులో వర్క్ కూడా ఎనభై శాతం పూర్తయిందన్నారు. అదేవిధంగా గాజువాక, మల్కాపురం రెండు ఏరియాల్లో కూడా నాలుగు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్లు ఐదు వందల ముప్పై కోట్లతో టేకప్ చేయడం జరిగిందన్నారు. అది కూడా యాభై శాతం పూర్తయిందని తెలిపారు. ఇది కానీ కంప్లీట్ అయిపోతే మరొక ఆరు వందల యాభై కిలోమీటర్ల డ్రైనేజీ పూర్తవుతుందని చెప్పారు. ఈ రెండు వర్కులు జరుగుతున్నాయని చెప్పారు. మధురవాడ, ఎండేడ, కొమ్మాడి ఏరియాలో నాలుగు వందల పదమూడు కిలోమీటర్లు తయారు చేసేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నామన్నారు. అదేవిధంగా అనకాపల్లి, భీమిలికి మూడు వందల పదమూడు కిలోమీటర్లు డిపిఆర్ ప్రిపరేషన్ జరుగుతుందని చెప్పారు. ఇవన్నీ పూర్తయితే మొత్తం రెండు వేల నూట అరవై కిలోమీటర్లు అండర్ డ్రైనేజీ పూర్తవుతోందని పేర్కొన్నారు.
అదేవిధంగా అమృత్ ప్రాజెక్ట్ అమృత్ ప్రాజెక్ట్ కూడా ప్రాజెక్ట్ వన్ అండ్ ప్రాజెక్ట్ రెండు ఉన్నాయి. ప్రాజెక్ట్ వన్ క్లోజ్ అయింది. క్లోజ్ అయినా మన వర్క్స్ పూర్తి కాల. ఎందుకు కాలేదంటే గత ప్రభుత్వం ఇవ్వాల్సిన మ్యాచింగ్ ఫండ్ ఇవ్వలేదు. స్టేట్ నుంచి ఇవ్వాల్సిన ఏమన్నా అది ఆగిపోయింది. అమృత్ టూ అయితే ఆల్మోస్ట్ టేక్ ఆఫ్ కాల, దానికి కూడా మ్యాచింగ్ ఫండ్ ఇవ్వాలా. మ్యాచింగ్ ఫండ్ ఇస్తేనే ముందుకు పోతాయి. ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నాం, ఖచ్చితంగా వీలైనంత వరకు వాటిలన్నింటినీ టేకప్ చేస్తాం. ఎందుకంటే ఇవి టేకప్ చేస్తే మనకు ఏదైతే ఇప్పుడు సభ్యులు అడిగారో అడిగినట్టు యాక్చువల్గా ఏంటంటే అన్ని మున్సిపాలిటీస్లో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో ఏదైతే వేస్ట్ వాటర్ బయటకు వస్తుందో దాన్ని ట్రీట్ చేసి పంపించడం జరుగుతుంది. ఎన్జిటి కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంది యాక్చువల్గా. అందువల్ల యాక్చువల్గా అందుకోసం యాక్చువల్గా ఈ మధ్య ముఖ్యమంత్రి గారు ఈ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టడానికి సైట్స్ కావాలి. సైట్స్ కావాలంటే సైట్స్ని యాక్చువల్గా మనం కొనాల్సి వస్తుంది. దానికి గాను మూడు వందల కోట్ల రూపాయలు ఈ మధ్య రీసెంట్గా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. సో అధికారులు యాక్చువల్గా ఏంటంటే కలెక్టర్లకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి సైట్లు ఐడెంటిఫై చేస్తున్నారు. సైట్లు ఐడెంటిఫై చేస్తే నూట ఇరవై ఏడు మున్సిపాలిటీస్లో ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టి వచ్చిన వేస్ట్ వాటర్ని ట్రీట్ చేసి బయటకు పంపించడం కానీ, దగ్గరలో ఇండస్ట్రీస్ ఉంటే ఆ ఇండస్ట్రీస్కి సేల్స్ చేయటం జరుగుతుంది అధ్యక్ష.